హాయ్ అమ్మ, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు మేము ముందుకు ఏ రెసిపీతో వచ్చామంటే చేపల కూర వండుతున్నా. అంటే చాలా రోజులు అయింది కదా, మళ్ళీ ఒకసారి వండుదామని చేపల కూర మామిడికాయ వేసి కొంచెం చింతపండు పులుసు వేసి నేను మళ్ళీ ఒకసారి వండుతున్నాను. ఇది మన ఇంటి దగ్గరికి ముందుకే వచ్చింది. చేపలు వచ్చేస్తారు ఈరోజు వచ్చినాయన్నమాట. తీసుకుని నేను చేపల కూర చాలా రోజులు అయిందని వండుదామని చేపల కూర పులుసు వండుతున్నా. మామిడికాయ వేసి చేపల పులుసు వండుతున్నా. ఓకేనా? అంటే మళ్ళీ పాత వీడియోలో చేశాను కానీ అది కొంతమంది చూస్తారు, చూడకపోతారు. దానికోసం మళ్ళీ నేను ఇంకొకసారి మనం ఎలాగో వండుకుంటున్నాం కదా వీడియో తీద్దామని వండుతున్నాను. చేపల పులుసు వండుతున్నా. ఓకేనా? దానికి కావాల్సిన ఏమేంటో చూపిస్తాను. మామిడికాయ, చిన్న మామిడికాయ, మన పులుపు తగినంత తిన్నంత, కొంచెం చింతపండు పులుసు. మామిడికాయ వేస్తాం కాబట్టి మనకి ఇంత నానబెట్టిన ఇంతే అయినమ్మా, అట్లా ఎక్కువ నానబెడతా, కొంచెం సరిపడినంత ఇంత ఇంత చింతపండు, నిమ్మకాయ సరిపడంత చింతపండు పులుసు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అవి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నామా. స్టవ్ వెలిగించుకొని మనం కూర స్టార్ట్ చేద్దాం. కొంచెం కొంచెం మెంతి పొడి కొంచెం వేస్తానమ్మా, చిటికెడు చాలు. మనం కూర తక్కువ కదా, కొంచెం ఉంది కాబట్టి చిటికెడు వేస్తున్నా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పచ్చిమిర్చి ఇవి పెద్దవేమో నాకు తెలుసు, లేకపోతే అది దగ్గర. పచ్చిమిరపకాయలు మాత్రం నాట్లు పెట్టుకోవాలమ్మా, లేకపోతే మచ్చ వస్తుంటాయి. ఆనియన్స్ వేద్దాం. మనం కొంచెం కరివేపాకు వేద్దాం, మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు వేద్దాం. ఇలా అయిపోగానే కొంచెం పసుపు వేద్దాం.
కొంచెం వేద్దాం. ఇది ఇలా వేస్తా ఉండగానే కొంచెం పసుపు వేసినాక కారం వేద్దాం. ఇది కారం కదమ్మా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అమ్మా కొంచెం. దీంట్లో మనం గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసింది మసాలా ఇది. ఇది ఒక 2 టీ స్పూన్లు వేద్దాం, టేబుల్ స్పూన్లు వేద్దాం, 2 చాలు. వేసుకుందామమ్మా. కొంచెం మంట తగ్గించి పెట్టుకుని చేపలు వేసుకుందాం. తగినంత ఉప్పు, సరే ఎక్కువ వేసేసుకోవద్దమ్మా ఉప్పు, సరిపడినంత వేసుకుందాం. తక్కువ వస్తే మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే ముక్కు కూడా ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది. పులుపు ఉప్పు అన్ని కారం అన్నీ అయినాక కొంచెం తక్కువ వస్తే మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే ఒకేసారి మొత్తం వాటర్ వేసుకుందాం. చేపల కూర ఎప్పుడు గరిటె పెట్టి తిప్పొద్దు, ఇగో ఇట్లా ఇలాగా అనుకోవాలి. మరి కొంచెం మనకి మరి తిరగలేకపోతే ఊరికి ఇలా పట్టుకుని కొంచెం ఇలా ఇలా అనుకోవాలి, అంతే. మెల్లిగా ఇలా ఇలా అనుకోవాలి. కానీ చేపల కూర ఎప్పుడు మన చికెన్ కూర తిప్పినట్టు తిప్పకూడదు, తిరిగిపోతుంది. చేపల కూరకి ఎప్పుడు గిన్నె ఖాళీగానే వండాలి. ఇంకొంచెమే కూర కాబట్టి దీంట్లో ఉంటున్నా, లేకపోతే చేపల కూర అంటే వేరే ఉన్న గిన్నెలు దాంట్లో ఉండేదాన్ని. ఇలా వండుకోవాలి మంచిగా. ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం చింతపండు పులుసు తీసుకుని అలా మగ్గుతూ ఉన్నప్పుడు వేసుకున్నాం.
చింతపండు పులుసు చాలు. మనం తక్కువ వస్తే మళ్ళీ పోసుకోవచ్చు. కొంచెం ఉడికినాక ఒకవేళ మనకు తక్కువ అనిపించే పోసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా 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 అనుకొని మంచిగా మనం కొన్ని చింతపండులోనే కొన్ని వాటర్ పోసుకుని ఓకే అట్లా ఎక్కువ పిండకండగా, అంటే మళ్ళీ ముక్కు ఉడకాలి కదా, అట్లా వేసుకుని మామిడికాయ ముక్కలు వేసుకున్నాం. అసలు ఈ సమ్మర్లోనమ్మ ఈ మామిడికాయ టెంక కూడా వేసుకుంటా, నాకు ఇష్టం. మామిడికాయ ముక్కలు వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం ఎంత పులుపు తినగలుగుతామో చింతపండు అందుకే కొంచెం పులుపు తక్కువ వేసుకున్నా కానీ మామిడికాయ ముక్కలు వేసుకుని వండుకోండి, టేస్ట్ బాగుంటుంది. దీన్ని మనం హై ఫ్లేమ్లోనే మంచిగా ఒక గంట సేపు ఇట్లా ఉడికితే, తక్కువ ఉడికితే అయిపోతుంది. కొత్తిమీర వేసుకుని దింపుకుందాం. ఒక 20 నిమిషాల తర్వాత అమ్మా చూడండి, మనం సిమ్లో పెట్టుకుని ఒకసారి ఇలా ఇలా తిప్పుకుందాం. ఇట్లా వచ్చింది ఏంటని నేను మీకు చూపించలేదు. ఉప్పు చూశాను, సరిపోయింది, కరెక్ట్గా ఉంది. పులుపు ఉప్పు అన్నీ బాగున్నాయి అన్నమాట. చూసారా, మనం కారం కూడా తక్కువ వేసుకుంటాం సరిపడినంత. మరీ కూర ఎర్రగా రావాలని నేను ఎక్కువ కారం వేసుకోను, అట్లాగే సరిపడా వేసుకుంటాను. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. అంటే కొత్తిమీర ఎందుకు అట్లా పక్క పెట్టిందంటే నాకు ఇష్టం అమ్మ, అందుకని అలా పక్క పెట్టాను. <laughs> నాకు ఇష్టం అన్నమాట. అట్లా కొంచెం ఎక్కువ కొత్తిమీర పెట్టుకోవడం ఇష్టం, అందుకని అలా పెట్టాను. ఇప్పుడు ఇంకా దింపేసుకుందాం. ఇలా ఈ పులుసు ఇలా ఉండాలి, మరి పలచగా కాదు చిక్కగా కాదు, ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు దింపుకుంటే మనకి దిగినాక ఆ ఆయిల్ అన్నది పైకి వస్తుంది. ఇగో చూడండి, పక్కకు వచ్చింది కదా, సైడ్కి వచ్చింది చూసారా. ఇప్పుడు మనం దింపినాక వస్తుంది. మన ఆయిల్ అమ్మ చుట్టాకి బాగా కనిపించాలని నూనె ఎక్కువ వేసాం అనుకో, అంత నూనె తినకూడదు కదా. అసలనే ఆల్రెడీ మనం ఎక్కువ వేసుకున్నాం నూనె, ఇంకెంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. మనం చల్లార్చినాక అది నూనె అంతా పైకి వస్తుంది, అంతే. ఇంకంతకంటే ఎక్కువ వేసుకోవద్దు మనం. చూసారమ్మా, ఈ వేడికే కొత్తిమీర అంతా మంచి స్మెల్ పట్టుకుంటుంది. మనం ఏం చేద్దాం అంటే బంద్ చేద్దాం, ఓకేనా? స్టవ్ బంద్ చేసేద్దాం.
చూసారమ్మా చేపల పులుసు ఇగో ఇలా వండుకోండి. మామిడికాయ రోజులు కదా ఇప్పుడు, మామిడికాయ రోజులు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎన్నిసార్లు చేపల కూర వండుకుంటామన్నా కానీ ఏం పర్వాలేదు, పిల్లలకి కూడా మంచిదే కదా, మనకు తెలుసు కదా. చేపల పులుసు పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. మామిడికాయ ఈ నెల వచ్చే నెల లోపల మామిడికాయలు ఉన్నంతసేపు చేపల కూర మాత్రం మిస్ అవ్వకుండా తినండి. మామిడికాయ వేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసానో చూపించాను కదా, మీరు ఇలా చేసుకుని ట్రై చేయండి. మీరు ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam. సరేనమ్మా, ఓకే, బాయ్.